అసలు గెలుపంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడమే నిజమైన గెలుపంటే. నీకు గెలుపు కావాలంటే పరువు వీడి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా నీకు గెలుపు వస్తుంది. గర్వంగా చెప్పుకునే గతం లేకపోయినా గౌరవం తెచ్చిపెట్టే గమ్యమైనా ఉండాలి. ఎందుకు ఓడిపోతున్నావో తెలుసుకుంటేనే ఎలా గెలవాలో అర్థమవుతుంది. గెలుపు ఎలా ఉండాలి అంటే వస్తే కూర్చోమని అనని వాళ్ళు కూడా నిన్ను చూస్తే నిలబడి లేచే స్థాయికి ఎదగాలి. నా వల్ల కాదు అని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదు అని తెలుసుకో. బాధ బాధ్యత ఎవరికీ చెప్పకు, ఎవరూ పంచుకోరు, పట్టించుకోరు. గెలుపు కన్నా గొప్ప ప్రతీకారం అనేది ఏది ఉండదు. నాకే ఎందుకు అనుకుంటే నువ్వు మాత్రమే దాటగలవని, కానీ పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలు కంటున్నావా? ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరు చెప్తారు చెప్పు? ఒక్క నీకు నువ్వు చెప్పుకోవడం తప్పితే ఎవరూ చెప్పరు. ఎలా తట్టుకుంటున్నావో, ఎలా నెట్టుకొస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దది కాదు, ఇంతకు ముందు కంటే గొప్పది కాదు. బరువు మోసిన హృదయానికి అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. కాలంతో యుద్ధం, కష్టంతో సావాసం చేస్తే విజయం నీ వశమవుతుంది. బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతను వదిలితేనే నీ జీవితం మారుతుంది. వర్తమానం వేధిస్తుంది అంటే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది అని అర్థం. రేపు నిన్నలా ఉండకూడదు అంటే నేడు ఎంతలా కష్టపడాలో ఒక్కసారి ఆలోచించు. కొన్ని మాటలు గమనిస్తూనే ఉండు, ఏదో ఒకరోజు గర్జించే అవకాశం వస్తుంది. ఆ రోజు ఎవరినీ విడిచిపెట్టకు. అర్థమవుతుందా? నిలబడడం నేర్చుకో, ఒంటరిగా కలబడడం నేర్చుకో. సింహంలా ఎక్కడైనా బ్రతుకురావు. మహారాజుల కన్నీళ్లను దాటడం దాచడం తెలుసుకుంటే సగం జీవితం అర్థమైనట్లే. మితిమీరిన ఇష్టం భయంకరమైన వ్యసనం లాంటిది, జాగ్రత్త. అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు దాటితేనే కదా పట్టాభిషేకం జరుగుతుంది. బలంగా కోరుకుంటే ఏదీ రాదు, నువ్వు క్రమంగా కష్టపడితేనే నిన్ను దాటి ఏదీ లేదు. వద్దు అనుకుంటే వెనుతిరిగి చూడకు, కావాలి అనుకుంటే కడదాకా విడిచిపెట్టకు. ప్రతి ఒక్కరికి సమయం ఉంటుంది, కానీ ప్రతిరోజు కష్టపడితేనే అది వస్తుంది. యుద్ధం తథ్యం అనుకుంటే కత్తి కన్నీళ్లు పెట్టినా సరే కనికరించకు. అద్భుతం జరుగుతుంది అన్న ఆశ కంటే పరిస్థితులు మారుతాయి అన్న నమ్మకమే గొప్పది. విసిరేసిన విత్తనాలే వృక్షాలుగా, వెలివేసిన వ్యక్తులే గొప్ప శక్తులుగా మారుతారు. ఓపిక కోల్పోకు, ఓటమిని అస్సలు ఒప్పుకోకు. కొన్ని నచ్చకపోయినా వినాలి, కొన్ని నచ్చినా వదిలేయాలి. శక్తికి మించిన అప్పులు చేస్తే వయసుకు మించిన బరువులు మోయాల్సిందే.
నీ గెలుపుని పోస్ట్ చేస్తావని నీ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. బరువైన బాధలు మోసిన వాడే విలువైన మాటల్ని కూడా చెప్పగలరు. మొదలెట్టడానికి ముగించడానికి మధ్యలో భరించాల్సినవి, తెగించాల్సినవి ఎన్నో ఉంటాయి. చరిత్రలో చాలా చోటే ఉంది. గెలవాలి అనుకునే వాళ్ళ కోసం కాదు, నేను ఎలా అయినా గెలిచి తీరుతాను అనే వాళ్ళ కోసం. నిన్ను నువ్వు నమ్ముకొని చేసే యుద్ధంలో ఓటమి కూడా గెలుపుతో సమానమే. బ్రహ్మాండంగా ఉంటుంది కదా. కొన్ని ఇప్పుడు చెప్పినా అర్థం కావు, అర్థమయ్యేసరికి కోల్పోయినవి అస్సలు తిరిగి రావు. అదే జీవితం. ఈరోజు బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీన పడుతుంది అని అస్సలు నువ్వు మరువకు. సరైన విధానం తెలిసే వరకు నిదానంగా వెళ్ళినా అస్సలు తప్పులేదు. బలంగా నలిగిన హృదయాలు ఎప్పటికీ కూడా బలహీనపడవు. ఓడిపోతే ఓదార్పు అవసరమో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరు నీకు తోడుగా ఉండాల్సిందే కదా. అప్పుడే కదా నీకు అందరూ కూడా సాయం చేస్తారు. నువ్వు గెలవాలంటే మాత్రం మార్పు కావాలి, ఖచ్చితంగా మారే తీరాలి. గాయం కూడా గర్వపడాలి నువ్వు చేరుకున్న గమ్యాన్ని చూసి. అలా ఉండాలి. నిద్రలేని రాత్రులే కాదు, ఎప్పుడు తెల్లారుతుందో అని ఆశతో ఎదురుచూసే గొప్ప గెలుపు ఒకటి వస్తుంది. ఈరోజు దరిద్రం తిట్టుకున్నదే ఏదో ఒకరోజు అనుభవం అని అర్థమవుతుంది. ఓడిపోతానేమో అన్న భయంతో గెలవగలను అన్న విషయం మర్చిపోకు. కొన్ని తలుపులు మూసుకుపోతేనే కదా కొత్త మలుపుల్ని చేరుకోగలవు. కొన్నేళ్ల తర్వాత ఒక చిన్న చిరునవ్వు వస్తుంది నీకు. ఆ రోజు అంత చిన్న సమస్యలకైనా అంతలా బాధపడింది అని నీకే అనిపిస్తుంది. కాలం దేనికి సమాధానం చెప్పదు, ఒక్క నువ్వు పడుతున్న కష్టం తప్ప. గొప్ప కథల్లో నీ పాత్ర లేకపోయినా నీ కథ ఎప్పుడూ గొప్పగా ఉండేలా చూసుకో. అవసరం చెప్తే రాదు, అవకాశం పోతే రాదు కదా. ఆలోచించు. అమ్ముకోగలగాలే కానీ ఆలోచనలే అంతులేని ఆస్తి. నువ్వు చేసే పని దైవంలా భావిస్తే ఏదో ఒకరోజు జీవితానికి అది దీపంలా వెలుగునిస్తుంది. ఎందుకంత ఆలోచన చెప్పు? దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు, నువ్వు పొందాల్సిందైతే నిన్ను దాటి వెళ్ళదు. ఎగిరేవన్నీ కూడా ఆకాశాన్ని చేరవు. ఎవరో అన్నారని నువ్వు చేతకాని వాడివి అయిపోతావా? లేదు కదా. జరిగేది జరగనివ్వు, జీవితాన్ని ఒక ప్రవాహంలో వెళ్ళనివ్వు. రావాల్సిన సమయంలో సరైన మలుపు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది.
గెలుస్తా అన్నది నేను పలికిన శబ్దం కాదు, నేను రాయబోతున్న శాసనమని తెలుసుకో. చేరుకుంటా అంటే ఆలస్యం చేయకు. చేరుకోలేవు అనుకుంటే అసలు దాని గురించి ఆలోచన చేయకు. తన గురించి బాధపడమని ఏ గతమూ చెప్పదు, భయపడమని ఏ భవిష్యత్తు కూడా అడగదు కదా. మరి ఎందుకు ఇప్పుడు నువ్వు ఇంతలా భయపడుతూ బాధపడుతున్నావు? కాలేజీల్లో స్కూల్లో కన్నా కాలే కడుపు కారే కన్నీరే జీవితంలో ఎక్కువ నేర్పుతాయి. నిరాశ నీ వల్ల కాదు, వదిలేయ్. ఆశ అనేది సాధిస్తావు, ఇంకొక అడుగే అంటుంది. అడుగేసి చూడు, సాధిస్తావు. నేను గెలుస్తా అంటే ఎవ్వరూ నమ్మలేదు, పోరాడుతుంటే ఎవరూ తోడు నిలబడలేదు. అందుకే నాకు ఎవరి అవసరం లేదు, నేను గెలిచినా ఓడినా సరే. గుర్తుపెట్టుకో ఈ విషయం. పరిస్థితులు ఇంకొంత దారుణమైనా ఒక్కడినే పోరాడగలను, ఒంటరిగా అనుకున్నది సాధించగలను అని నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు ముందుకు వెళ్ళగలవు. ఎవ్వరి మీద ఆధారపడకుండా ఉంటే జీవితం హాయిగా సంతోషంగా ఉంటుంది. బద్ధకం వదిలేసిన రోజు నుంచే బ్రతకడంలో మార్పు మొదలవుతుంది. జీవితంలో చాలాసార్లు మన వల్ల కాదు, వదిలేద్దాం అనిపిస్తుంది. కానీ వదిలేయాల్సింది అలాంటి ఆలోచనలోనే తెలుసుకో. కొన్నిసార్లు గతాన్ని మరవడమే అతిపెద్ద గెలుపు అవుతుంది. ఖచ్చితంగా సాధించాలి అనుకుంటే ఇప్పుడే మొదలెట్టు. ఎప్పుడైనా సాధించాల్సిందే కదా, మొదలెట్టాల్సిందే కదా. అది ఈరోజు ఇప్పుడెందుకు కాకూడదు చెప్పు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, మళ్ళీ మొదలెట్టు. ఒక 6 నెలలు బలంగా కష్టపడితే అనుకున్నది ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. ఎదుర్కోవాలి అని నిర్ణయించుకుంటే సమస్య ఎంతటిదైనా సరే వెనకడుగు వేయకు. ఒక్కడివే అని ఎప్పటికీ భయపడకు. ఒంటరి పోరాటాలే కదా గొప్ప గొప్ప సామ్రాజ్యాలు నిర్మిస్తాయి. ఆగిపోదామని అనిపించిన ప్రతిసారి కళ్ళు మూస్తే గుర్తొచ్చే గతం ముందుకు వెళ్ళకపోతే ఎందుకు ఈ బ్రతుకు అని ప్రశ్నిస్తూనే ఉంటుంది. జాగ్రత్త. ఆలస్యమైనా సరే ఏం పర్వాలేదు, కానీ కొన్ని అవమానాలకు సమాధానం నువ్వు చెప్పి తీరాల్సిందే. గుర్తుపెట్టుకో. నీ వల్ల కాదు అని అన్నవాళ్ళకి నిన్ను అంచనా వేయటం ఎవరి తరం కాదు అని నీ గెలుపుతో నువ్వు సమాధానమివ్వు. భరించి భరించి కష్టం కూడా కొన్ని రోజులకి ఆనందంగా ఉంటుంది. తరువాత జీవితంలో ఏదీ కూడా అంత పెద్ద భారం అనిపించదు కదా. ఆదాయం ఎంత వచ్చినా సంపద పెరగాలన్నా తరగాలన్నా ఖర్చు మాత్రమే నిర్ణయిస్తుంది. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, నువ్వు తిరుగు లేకుండా ధైర్యంగా ఎదగడమే గెలుపు అంటే. 100 సార్లు ఓడిపోయాము అని 100 సార్లు గెలవాల్సిన అవసరం లేదు. ఒక్క గెలుపు చాలు, అన్ని ఓటములకు సరిపడేలా చరిత్రలో నిలిచిపోతుంది.
అన్నీ బాగున్నప్పుడు కాదు, ఎంతో బాధలో ఉన్నప్పుడు మనమేంటో మనకి అర్థమవుతుంది. ఇప్పుడు నేడు నువ్వు అనుభవిస్తున్న కొన్ని కష్టాలు ఏమీ అవుతుందిలే అని దర్జాగా తిరిగిన గతం తాలూకు బహుమానాలే కదా. చాలామందికి ఏదో సాధించాలన్న ఆలోచనలు అర్ధరాత్రి ఉదయించి పొద్దున్నే అస్తమించిపోతుంటాయి. ప్రపంచం దృష్టిలో లోకువైనా పర్వాలేదు, కానీ కుటుంబానికి మాత్రం ఎప్పుడూ భారం అవ్వకు. నువ్వు గెలిస్తే మీ అమ్మా నాన్న కళ్ళల్లోని ఆనంద బాష్పాలు కన్నా గొప్పవి ఏముంటాయి ఈ ప్రపంచంలో? నిన్ను మర్చిపోయిన వాళ్ళకి సైతం నువ్వు గుర్తొస్తే గుండెల్లో గుచ్చుకున్నంత గొప్పగా ఉండాలి నీ గెలుపు అనేది. కొడితే కోటలు బద్దలయ్యేంత బలంగా కొట్టు, లేదా అటువైపు వెళ్ళకు. సరిగా ఉపయోగించకపోతే సమయమే నిన్ను సూదుల్లా గుచ్చుతుంది అని నువ్వు మర్చిపోవద్దు. ఏదైనా సరే వాడుకోవాలి, లేదా అదే నీకు అతిపెద్ద శత్రువుగా మారుతుంది. నిన్న అవుతున్నది సోమరితనమే, నిన్ను ఎత్తులో నిలబెట్టగలిగేది నీలోని పోరాడే గుణమే. రాయివి అయినా అయితే ఎవరైనా శిల్పంలా మార్చేవారేమో, మనిషిని కదా, నిన్ను నువ్వే మార్చుకోవాలి కదా. కోపం, బాధ రెండూ ఏకమై వచ్చే చిరునవ్వు చాలా శక్తివంతమైనది. జరిగిన కథ నీకు నచ్చినప్పుడు మిగిలిన కథనైనా నీకు నచ్చేలా మార్చుకో. ఎవరూ రానప్పుడే ఎటు పోవాలో కూడా నీకు బాగా అర్థమవుతుంది. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతమవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. మది మన మాట వింటే విధిని అయినా సరే మనం పూర్తి సైతం మార్చగలం. 10 రాళ్ళు వేస్తే ఒకటి తగులుతుంది అని కాకుండా వేసే మొదటిదే చివరిది అని ప్రయత్నిస్తేనే కదా అసలు 10 వేయాల్సిన అవసరం కూడా ఉండదు. రేపు తప్పించుకుంటే ఎల్లుండి ఎదురు చూస్తూనే ఉంటుంది. కష్టాన్ని వాయిదా వేస్తావో లేక అనుకున్న లక్ష్యాన్ని చేరి జీవితాన్ని హాయిగా మార్చుకుంటావో నీ చేతిలోనే ఉంది, ఆలోచించు. తప్పించుకుంటావా, మార్చుకుంటావా? కోల్పోయినవి పొందలేవేమో, కానీ పొందేవి మాత్రం కోల్పోయిన వాటికంటే గొప్పగా ఉండాలి. కొన్నిసార్లు ఏ దారి లేనట్టే కనిపిస్తుంది, కానీ భయపడకు. ధైర్యంగా నువ్వు ముందుకు వేసే అడుగులే కొత్త మార్గాన్ని నీకు సృష్టిస్తాయి. ఏడిస్తే చచ్చిపోయినోళ్ళే కాదు, బ్రతికి ఉన్నోళ్ళు కూడా రారు. ఒక్క నువ్వు గెలుపు సాధిస్తే తప్ప. అప్పుడు అందరూ వస్తారు. కేవలం నీకు మాత్రమే తెలుసు నీ బ్రతుకు అంత గొప్పగా లేదని. కానీ నీకే తెలుసు కదా ఇలానే ఎక్కువ రోజులు ఉండదని. ఫలితం ఏదైనా కానీ పోరాడకముందే భయంతో నీతో నువ్వు ఎప్పటికీ ఓడిపోకు. గెలిచి సాధించాలి, పోరాడి తీరు, తప్పకుండా విజయం సాధిస్తావు. నేర్చుకోవడం మర్చిపోనంత వరకు జీవితాన్ని మార్చుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది. గతంలో జరిగింది మాత్రమే చరిత్ర కాదు, భవిష్యత్తులో నువ్వు సాధించబోయేది కూడా గొప్ప చరిత్రే కదా అవుతుంది. చరిత్రని సృష్టించు.
నిన్ను కూడా నలుగురు గుర్తుపెట్టుకుంటారు. ఒక గమ్యాన్ని ఎంచుకో, గాయాన్ని మరిచేలా, భారాన్ని దించేలా, జీవితానికి ఒక కొత్త అర్థం తెచ్చేలా ఉండాలి. అసలు గెలుపు అంటే నమ్మకం కాదు, నువ్వు తీసుకున్న నిర్ణయమై ఉండాలి. గెలిచి సాధిస్తే జీవితమే నీ వశమైపోతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.